బీర్పూర్ మండలంలోని తుంగూరు కండ్లపల్లి వద్ద వంతెనను పరిశీలించారు మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు వంతెన నిర్మాణ సమయంలోనే ఎత్తు తగ్గించి కట్టాల్సి ఉండేదని, బ్రిడ్జి ఎత్తు కట్టిన ఆ level approach road width maintain చేయాలని, అప్రోచ్ రోడ్డు విడ్త్ మెయింటైన్ చేయడం జరగలేదని అన్నారు. దాదాపు 4-5 సంవత్సరాల క్రితం బీఆర్ఎస్ హయాంలో రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయిందని, ఆ రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయినప్పుడు ఆ వరద తాకిడికి చర్లపల్లి నర్సలపల్లి రోడ్డు కొట్టుకుపోయిందని, తుంగూరు కండ్లపల్లి రోడ్డు కూడా కొట్టుకుపోవడం జరిగిందని ఆయన ఇప్పుడు గుర్తు చేశారు. మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుండేదని, అప్పటి ప్రభుత్వం కొంత నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
తుంగూరు కండ్లపల్లి ఆర్ఎన్బి ఎప్పుడు తీసుకుని మీరే కట్టింది, పిఆర్ఏ కట్టింది. ఇప్పుడు మొన్న రోళ్ళవాగు తెగినప్పుడు దీన్ని మరమ్మతు ఎవరు చేసిండ్రు? మీరే చేసిండ్రు ఏమన్నా మరమ్మతు? ఇప్పుడు మళ్ళీ ఏమైంది బాబు అంటే మనం చేసిన మరమ్మతులో ఆ బ్రిడ్జి దగ్గర అప్రోచ్ కుంగిపోయింది. ఇప్పుడు అది ఏమైపోయింది బాబు అంటే అప్పుడు కన్స్ట్రక్షన్ డిజైన్ ఏదైతే ఉన్నదో అది బాగా ఎత్తు పెట్టి చూసినాను బ్రిడ్జ్ అది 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 ఒక 2 మీటర్లు ఎత్తు తగ్గించేది ఉండేది. అది పొరపాటు ఏం చేసిందంటే ఫ్లో అని ఏదో మొత్తానికి ఎత్తు పెట్టే వరకు లేదు. ఏమైపోయిందంటే ఆ అప్రోచెస్ విడ్త్ తగ్గిపోయింది. ఇప్పుడు ఆ అప్రోచ్ విడ్త్ తగ్గేది ఏదైతుందో మనం అప్పుడు మీరు కట్టెలు అవి పెట్టి మట్టి పోసిండ్రు, అది పోయింది. ఇప్పుడు దానికి ఏం చేయాలంటే సైడ్స్కు రిటైనింగ్ వాల్ కట్టాలి. రిటైనింగ్ వాల్ కట్టి ఆ విడ్త్ పెంచాలి. ఆ 4 రిటైనింగ్ వాల్ కట్టాలి, ఇటు బోత్, ఇటు కండ్లపల్లి సైడే అటు తుంగూరు సైడ్. ఇప్పుడు అది మొత్తానికి మీది కాదంటావు, నువ్వు చేతులు ఎత్తేస్తావు. తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు ఏదైతే ఉన్నదో ఆ వంతెన అసలు అంటే వాస్తవంగా నిర్మాణ సమయంలోనే కొంత ఎత్తు తగ్గించి కడితేనే బెటర్ ఉంటుండే. సరే, బ్రిడ్జి ఎత్తు కట్టిన అప్రోచ్ రోడ్ ఏదైతుందో ఆ లెవెల్ విడ్త్ కూడా మెయింటైన్ చేయాలి. అప్రోచ్ రోడ్ విడ్త్ మెయింటైన్ చేయడం జరగలేదు. ఇప్పుడు దాదాపు 4-5 సంవత్సరాల క్రితం అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వ హయాం లోపల మన రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయింది. ఆ రోళ్లవాగు బండ్ బ్రీచ్ అయినప్పుడు ఏదైతుందో ఆ వరద తాకిడికి మనకు అటు చెర్లపల్లె రోడ్డు మొత్తం కొట్టుకపోయింది. చెర్లపల్లె నరసింహపల్లె మధ్య రోడ్డు, ఈ తుంగూరు కండ్లపల్లి మధ్య రోడ్డు కూడా బ్రీచ్ కావడం జరిగింది. సరే, అప్పుడు ఏదైతుందో దీన్ని మరమ్మతులు పూర్తి స్థాయిలో చేసినా బాగుంటుండే. అప్పుడు ఆ ప్రభుత్వం ఏదైతుందో కొంత నిర్లక్ష్య ధోరణితోనే ఈ బ్రీచెస్ పూర్తి స్థాయి లోపల పునర్నిర్మాణం చేయటానికి మరి నిధులు కేటాయింపు చేయలేకపోవటము, తాత్కాలికంగా ఏదైతుందో గ్రామస్తులు వాళ్ళు ఏదైతుందో వాళ్ళంతా ఇది శ్రమదానంతో ఒక విధంగా చెప్పాలని చెప్పంటే సర్పంచ్ గారు వాళ్ళందరూ కలిసి దాన్ని బ్రీచ్ ఫిల్లింగ్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఆ బ్రిడ్జ్ ఫిల్లింగ్లో ఆ బ్రిడ్జ్ అప్రోచ్ ఉన్నటువంటి ఒక మట్టి ఫిల్లింగ్ చేసింది, అది మళ్ళీ స్లిప్ అయిపోయింది, జారిపోయింది. ఇప్పుడు ఏమైపోయిందంటే అది ఆ విడ్త్ ఏదైతుందో మనకు కనీసం అది ఒక 30 ఫీట్ల అన్న విడ్త్ ఉండాలి. మన బ్రిడ్జ్ దగ్గర అప్రోచ్ వచ్చేటప్పుడు కనీసం 40 ఫీట్లు ఉండాలి సాధారణంగా ఏ రోడే కానీ, అది పంచాయతీరాజ్ రోడ్ అయినా 40 ఫీట్లు ఉండాలి. ఇది ఇప్పుడు 60 ఫీట్లు అయిపోయింది, మన R&B road అయిపోయింది. 40 ఫీట్లు ఉండాల్సిన రోడ్ ఏదైతుందో కనీసం 20 ఫీట్లు కూడా లేదు. లేకపోతే ఏమైపోయింది, రోడ్డు స్లిప్ అయిపోతుంది. ఇప్పుడు రాత్రి సమయంలో మోటార్ బైక్ మీద వస్తే వాడు అసలు కింది దిగి పడిపోయిన పెద్ద ప్రమాదం జరిగేటువంటి ఒక అవకాశం ఉన్నది. సంభవం ఇప్పుడు తాత్కాలికంగా రోడ్డు రవాణా నిలిపివేయడం జరిగింది. అది R&B శాఖ చెందింది అంటున్న రోడ్డు ఇది. మరి పంచాయతీరాజ్ గతంలో నిర్మాణం అయితే పంచాయతీరాజ్ శాఖ చేసింది. ప్రస్తుతం అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంటే అది R&Bకి బదిలీ చేయడం జరిగింది. R&B శాఖనే మరమ్మతులు చేపట్టాలని చెప్పి అంటున్నారు. ఏదైనా కానీ R&B ఈ గారి దృష్టికి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వేసంగి కూడా ఏదైతుందో మనకు పంటకు సరిపడు ఒక అవసరమైన నీటిని పొందే అవకాశం ఉంది. కాబట్టి ఏదైతుందో రైతులు కూడా కొంత అంటే ఆత్మస్థైర్యంతో ముందు పోవచ్చు. ముఖ్యంగా ఈ మరమ్మతులు గమనిద్దాము, అంటే ఈ బ్రీచ్ గమనిద్దామని చెప్పి రోజు ఇక్కడ రావడం జరిగింది. మరి ఇక్కడ పాల్గొన్నట్లు తుంగూరు సర్పంచ్ జితేంద్రరావు గారు, కండ్లపల్లి లక్ష్మణ్, అంతా మాజీలము అంటే ఇప్పుడు అనుకునేను. మా రమేష్ అన్న మాజీ ఎంపీపీ, రవి మాజీ సర్పంచ్, అందరూ కూడా మాజీనే అనుకోండి, నేను కూడా మాజీనే. అయినా కానీ ప్రజల పక్షాన్ని నిలబడి సమస్యల పరిష్కారాన్ని పాటుపడేటోళ్ళు మేము. తాజా మాజీ అనే కాకుండా ఏదైతున్నదో ప్రజల పక్షాన్ని నిలబడి ఈ ప్రజా సమస్యలను ఏ విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి అవి పరిష్కరింప చేయడం అనేది మేము బాధ్యత భావిస్తాం. కాబట్టి అది గమనించడం జరుగుతుందని చెప్పని మనం.